Hi my dear nice friends, welcome to kastajeevivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ కూడా మీరు మొన్న ayodhyaలోని లైవ్ చూసి ఉంటారు. ఆ డేట్ కూడా రామ్ ఎవరో వాట్సాప్లో వచ్చింది మెసేజ్. ఆ డేట్ ఇలాగ హిందీలో రాస్తే రామ్ అనే వచ్చేటట్టుగా ఉందట. ఇప్పుడు arunachalamlo అమ్మవారిని ఏమని పిలుస్తారు? అయ్యవారిని మీకు అందరికీ తెలుసు, అరుణాచలేశ్వరుడు, tiruvannamalai, అన్నామలై అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. మనం తెలుగులో అరుణాచలేశ్వరుడు అంటాం. ఈశ్వరుడు ఈశ్వరుడు పేరు ఓకే, అరుణాచలేశ్వరుడు. మరి అమ్మవారి పేరేంటి? అమ్మవారికి ఆ పేరు ఎలా వచ్చింది? ఆ అమ్మవారి చేతిలో ఉన్న ఒక పుష్పం ఉంటుంది, ఆ పుష్పానికి వెనకున్న కథ ఏమిటి? అసలు అమ్మవారు ఎలా వచ్చారు అరుణాచలం? ఇవన్నీ ఆసక్తికరంగా ఉంటాయి మనం తెలుసుకోవడానికి. చాలామంది అరుణాచలం వెళ్ళి వస్తుంటారు. ఈ పురాణ చరిత్రలన్నీ కూడా మనం యూట్యూబ్లోను గూగుల్లోను తెలుసుకుంటూ ఉంటాం. ప్రవచనకర్తలు చాగంటి గారు, అదేవిధంగా nanduri శ్రీనివాస్ గారు, అలాగే గరికపాటి వారు అరుణాచలం గురించి చాలా డీటెయిల్గా చెప్తూ ఉంటారు. ఆ ప్రవచనకర్తల ప్రసంగాలు నేను కూడా విన్నాను. ఆ కథలోని భాగంగా మనం అరుణాచలేశ్వరుడి అమ్మవారి అంటే అక్కడ అమ్మవారిని ఏమని పిలుస్తారు, తమిళంలో ఏమని పిలుస్తారు, మన తెలుగులో అంటే సంస్కృతిలో ఏం ఏమని పిలుస్తారు, అసలు ఆ పార్వతీదేవి అంటే అమ్మవారు, అమ్మవారు అంటే పార్వతీదేవి కదా, అమ్మవారి యొక్క అక్కడికి వచ్చిన నేపథ్యం ఏమిటనేది ఈ వీడియోలో తెలుసుకుంటారు. లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. వెళ్లే ముందు రెగ్యులర్గా మీకు చెప్పే ఒక రిక్వెస్ట్, ఇప్పుడే కనుక మీరు kastajeevivlogs channel చూసినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియోలకి లైక్ షేరు కామెంటు చేయండి తప్పనిసరిగా. సుమన్ టీవీ ఖమ్మం ద్వారా ఫ్రీలాన్స్గా ఎక్కువ కొన్ని స్పెషల్ ఇంటర్వ్యూలు చేయడం జరిగింది యాంకర్గా. మీరు సుమన్ టీవీ చూసినట్లయితే నేను కనిపించడం జరుగుతుంది. ఆ వీడియో లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేట్ లేకుండా ఆ ఛానల్ కూడా చూసేయండి. సుమన్ టీవీ అంటేనే ఇండియాలోనే నెంబర్ వన్ డిజిటల్ మీడియా కదా. దాంట్లో నేను పార్టిసిపేట్ అవ్వడం, దాంట్లో కూడా యాంకర్గా పనిచేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఖమ్మంలో ఉన్నటువంటి రామకృష్ణ నా సోదరుడు భయ్యా, ఆర్కే అంటాం, ఆర్కే భయ్యా ద్వారా నేను సుమన్ టీవీ ఫ్రీలాన్స్గా ఖమ్మం ఛానల్లో నేను పనిచేయడం జరుగుతుంది. అందుకు కూడా ఈ సందర్భంగా సోదరుడు ఆర్కేకి ధన్యవాదాలు. అదేవిధంగా సుమన్ టీవీ యాజమాన్యానికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ లేట్ లేకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అరుణాచలంలో Shivudu అవతరించాక జ్ఞానాగ్ని స్వరూపుడిగా అవతరించిన తర్వాత పార్వతీదేవి మళ్ళీ శివుడిని తనలో విలీనం చేసుకునేందుకు, అదేవిధంగా శివుణ్ణి కలుసుకునేందుకు తీవ్రంగా తపస్సు చేసింది అరుణాచలంలోనే. అరుణాచలానికి రాకముందు కాంచీపురంలో ఉన్నవారు అమ్మవారు. అదేవిధంగా కాంచీపురం నుంచి శివుని ఆజ్ఞ మేరకు అరుణాచలానికి వచ్చి ఘోరంగా తీవ్రంగా తపస్సు చేసింది పార్వతీదేవి. ఆ తపస్సు చేసుకునేటప్పుడు మహిషాసురుడు, ఇక్కడ ఒక మహిషాసురుడు ఉన్నాడు. ఈ మహిషాసురుడు ఆ శివుడికి అంటే శివుడి కోసం తపస్సు చేస్తున్న పార్వతీదేవికి భంగం కలిగించాడు. అక్కడ ఉన్న అమ్మవారి చెలికత్తెలతో నేను శివుణ్ణి వచ్చానని చెప్పంటే ఆవిడ తీవ్రంగా స్పందించి కళ్ళు తెరిచి మహిషాసురుణ్ణి తన ఖడ్గంతో తలని నరికేసింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే మహిషాసురుడు కూడా శివుడి యొక్క తీవ్రమైన చాలా పరమ భక్తుడు అనమాట. ఈ ఖడ్గంతో ఆ తలను నరికేసరికి మహిషాసురుడి మెడలో శివలింగం ఉంది. ఆ శివలింగం అమ్మవారి అంటే పార్వతీదేవి బొటన వేలికి అతుక్కుపోయింది. ఇదేమిటని గౌతమి మహాముని అడిగితే గౌతమి మహర్షి, అమ్మా ఇతను కూడా శివభక్తుడు, బ్రహ్మహత్యా పాతకం అంటే ఒక భక్తుణ్ణి శివభక్తుణ్ణి సంహరించినందుకు ఆ పాపం అంటింది, ఇది పోవాలంటే నీ బొటన వేలు నుంచి ఈ శివలింగం తొలగాలంటే నువ్వు ఒక తీర్థంలో అన్ని పుణ్యనదులు కలగలిసినటువంటి తీర్థంలో స్నానం చేయాలంటే అప్పటికప్పుడు తన చేతిలో ఉన్న పార్వతీదేవి తన చేతిలో ఉన్న ఖడ్గంతో ఆ అరుణాచలంలోనే ఒక తీర్థాన్ని సృష్టించింది. ఆ తీర్థం ఖడ్గంతో అంటే అమ్మవారి ఖడ్గంతో సృష్టించబడింది కాబట్టి ఆ తీర్థానికి ఖడ్గ తీర్థం అనే పేరు వచ్చింది. అయితే ఈ కథంతా జరుగుతుండగానే సుబ్రహ్మణ్య స్వామి పార్వతీదేవికి పుట్టడం, అతను పైలోకంలో అంటే కైలాసంలో పాల కోసం అమ్మ పాల కోసం వేడుస్తుండడం జరుగుతోంది. అయినా కానీ కొడుకుకి తన అమ్మ పాలు ఇవ్వకుండానే పార్వతీదేవి ఇక్కడికి రావడం, తపస్సు చేసుకోవడం, తర్వాత మహిషాసురుడిని సంహరించడం, ఖడ్గంతో ఖడ్గతీర్థం సృష్టించడం, ఆ ఖడ్గతీర్థంలో స్నానం చేసిన తర్వాత శివుణ్ణి గెలిచారు. కలవడంతో నా కోసం అంటే నా మీద ఉన్న ప్రేమ కోసం నన్ను కలవాలనే ఉద్దేశంతో కొడుకుకు కూడా నువ్వు స్తన్యం ఇవ్వకుండా అంటే పాలు ఇవ్వకుండా వచ్చావు కాబట్టి నువ్వు అపిత కుచాంబవి. అంటే అపిత కుచాంబ అంటే పాలు ఇవ్వని, కొడుకు కోసం పాలు కూడా ఇవ్వకుండా అలాగే వచ్చినటువంటి మాతృమూర్తి అని అర్థం అట. అందుకని అపిత కుచాంబ, అరుణాచలంలో ఉన్న అమ్మవారి పేరు అపిత కుచాంబ. చాలా మంది అపిత కుచలాంబ అని కూడా అంటారు. పార్వతీదేవి యొక్క ఆ పేరునే తమిళంలో ఉన్నామలై అమ్మన్ అంటారు అనమాట. అంటే ఉన్నామలై ఉమాదేవి అయిన పార్వతీదేవి అని అర్థం అట తమిళంలో. సంస్కృతంలో మాత్రం అపిత కుచాంబ, అపిత కుచలాంబ అని పిలుస్తుంటారు. శివుణ్ణి ఈ విధంగా కలవడం కోసం మహిషాసురుణ్ణి వధించడం, అదే తర్వాత ఆ శివభక్తుడు అయినటువంటి అతని మెడలోని శివు శివలింగం తన బొటనవేలు అతుక్కుంటే అక్కడ ఆ ఖడ్గతీర్థం సృష్టించి అప్పటికప్పుడు దాంట్లో ఇప్పటికీ పుణ్యతీర్థాలు అంటే అన్ని పుణ్యనదుల స్థానం ఆచరించినట్టుగా చెప్తారు ఖడ్గతీర్థం. ఇప్పుడు ఆ తీర్థాలన్నిటికీ కూడా మేము చూసినప్పుడు అన్నిటికీ కూడా గ్రిల్స్ వేసేసారు. దాంట్లో ఇవన్నీ ప్యాకెట్స్ తిని పారేసిన ఇవి అంటారు కదా స్నాక్స్ ప్యాకెట్స్, బింగో గింగో ఇవన్నీ ఉన్నాయి కదా దిక్కుమాలు, ఆ వాటిని వేసేస్తున్నారని చెప్పేసి స్ట్రిక్ట్గా వేసేసారు. ఖడ్గతీర్థంలో స్నానం చేసేటప్పటికి పా ఆ పాప పరిహార్థం అయిపోయింది అమ్మవారికి, దుర్గాదేవి గారికి. వెంటనే తన బొటన వేలు నుంచి విడిపడిపోయింది అనమాట ఆ శివలింగం. అదే శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించారు, అంటే స్వయంగా అమ్మవారే ప్రతిష్ఠించారని చెప్తారు. అదేవిధంగా దుర్గాదేవి కూడా అక్కడ అవతరించారు. ఇప్పటికీ కూడా ఈ దుర్గాదేవి ఆలయంలో దుర్గాదేవి అంటే ఉంటారు కదా, ఈ దుర్గాదేవి ఆలయంలో ఉన్నటువంటి దుర్గాదేవి ఈ అరుణాచలానికి రక్షణ దేవతగా ఉన్నారని చెప్తారు. ఖడ్గతీర్థంలో స్నానం చేసిన తర్వాత అమ్మవారు అపిత కుచాంబగా, అంటే కుమారుడికి పాల కోసం ఏడుస్తున్నా గానీ భర్త మీద ఉన్న ప్రేమతో వచ్చేసారు కాబట్టి అపిత కుచలాంబ, ఇక్కడ ఇక్కడి నుంచి నీ పేరు అపిత కుచాంబ, ఇక్కడ అరుణాచలంలో నీ పేరు అపిత కుచాంబ, అపిత కుచలాంబగా పిలుస్తారని చెప్పేసి శివుడే స్వయంగా చెప్పారని ఆ ప్రముఖ పండితులు మన ప్రవచనకర్తలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కథని చాగంటి గారు చెప్పారు, మీరు కూడా వినే ఉంటారు చాగంటి గారు. మన ప్రేక్షకుల కోసం నేను చెప్పడం జరుగుతుంది. ఆవిడ అలా వచ్చేటప్పటికి మానస సరోవరంలో ఉన్న సౌగంధిక పుష్పాన్ని తీసుకువచ్చి ఆ ఆ శివుడికి అర్పిద్దామని చెప్పేసి ఆ సౌగంధిక పుష్పం ఎప్పటికీ కూడా సౌగంధిక పుష్పం మానస సరోవరంలో ఆ ఉన్నటువంటి ఆ పుష్పం ఎప్పటికీ కూడా సుగంధం పోదట. అప్పుడే అడిగారు, దేవి నీ చేతిలో ఉన్న పుష్పం ఏంటంటే మానస సరోవరంలో మీకోసం తీసుకుని వచ్చాను తపస్సుకి ముందు, ఎప్పటికీ కూడా ఇది సౌ సుగంధం పోదు, అందుకని మీకు ఇద్దామని తెచ్చాను స్వామి. అయినా కానీ మీరు స్వయంగా కూడా అంటే మీ నుంచి మీ శరీరం నుంచి సుగంధం వెదజల్లుతోంది, ఏమిటి సుగంధం, అద్భుతంగా ఉంది, ఆ సుగంధం ముందు మీ ఒంటి నుంచి వచ్చే సుగంధం ముందు ఈ పుష్పంలోని సుగంధం ఎందుకు పనికిరాదు, ఏమిటి అంటే
శివుని శరీరం నుంచి సుగంధం నిరంతరం ఎందుకు వెదజల్లుతూ ఉంటుంది, ఆ సుగంధం శివుని శరీరానికి ఎలా వచ్చింది, నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోలో మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే మా kastajeevi vlog ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట గుర్తుకే మీ ఓటు.